శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు త్రేతాయుగములో సీతారాములు ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగం ఉభయ రామేశ్వర క్షేత్రం, బాపట్ల జిల్లా, కొల్లూరు మండలం, చిలుమూరు. భక్త మహాశయులారా, ఈ నెల 30వ తేదీ మంగళవారం ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి సందర్భముగా మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు వేంచేసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానమునందు 30వ తేదీ మంగళవారం ఉదయం 5 గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో కూడా ఉదయం 6 గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. శివకేశవులు ఏకకాలములో పూజలు అందుకుంటున్న పవిత్ర పుణ్యక్షేత్రం ఉభయ రామేశ్వర క్షేత్రం చిలుమూరు. వేణుగోపాల స్వామి వారి దేవస్థానమునందు ఉత్తర ద్వార దర్శనంతో పాటు ఎంతో విశిష్టత కలిగిన దక్షిణావృత శంఖముతో శంకుతీర్థం ఇవ్వబడును. ముక్కోటి ఏకాదశి సందర్భముగా మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు వేంచేసి ఉన్న వేణుగోపాల స్వామి వారి దేవస్థానములో గ్రామస్తుల సహకారముతో మధ్యాహ్నం 12 గంటలకు భక్తులందరికీ అన్నప్రసాద వితరణ జరుగును. భక్త మహాశైలారా, ముక్కోటి ఏకాదశి సందర్భముగా స్వామివారికి విశేష పూజలు చేయించుకోదలిచిన భక్తులు వేణుగోపాల స్వామి దేవస్థాన అర్చకులు బృందావనం గోపాలమూర్తి గారిని, చక్రపాణి గారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. కావున భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకొని దక్షిణావృత శంకుతీర్థం, ప్రసాదం మరియు మధ్యాహ్నం 12 గంటలకు జరుగు అన్నప్రసాదము స్వీకరించి భగవత్ కటాక్షం పొందగోరుచున్నాం. ఇట్లు వ్యవస్థాపక ధర్మకర్త హరిదుర్గా నాగేశ్వరరావు మరియు వారి సోదరులు, దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, అర్చక స్వాములు.
నారాయణ నారాయణ జయ గోవింద.